క్రైస్తవులు జరుపుకునే పండుగ క్రిస్మస్. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులు దీన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. జీసస్ జన్మించి నేటికి రెండు వేల ఏళ్లు దాటినా కరుణామయుడిగా, దయామయుడిగా ఆయన క్రైస్తవుల ఆరాధనను అందుకుంటున్నాడు. కాకినాడ జిల్లా తుని పట్టణం స్కాట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చి నందు జరిగిన క్రిస్మస్ వేడుకలకు రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కేకులు కట్ చేసి ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా చర్చి సభ్యులు దాడిశెట్టి రాజాను ఘనంగా సత్కరించారు. రాజా మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సహకారంతో అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తున్నామని అన్నారు. స్థానికులకు, ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
ప్రజలందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ దేవుడు ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మనందరినీ చల్లగా చూడాలని, ప్రజలందరినీ కూడా, ప్రపంచంలో ఉన్న ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. Happy Christmas.